ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి నెల ఖచ్చితమైన తేదీల్లో నిధులు విడుదల చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఆరోగ్య ఉత్సవాల్లో పాల్గొన్న భట్టి విక్రమార్క మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఆరోగ్య సమస్యలు వస్తే ఆసుపత్రుల్లో చూపించుకోవడానికి డబ్బులు లేక అవస్థలు పడ్డారన్నారు. ఆ పరిస్థితులు ప్రస్తుతం రాష్ట్రంలో లేవని, ఆరోగ్యశ్రీలో భాగంగా ప్రతి పౌరునికి ఏడాదికి 10 లక్షల వరకు ప్రభుత్వం ఖర్చు పెడుతోందని గుర్తు చేశారు. భవిష్యత్తులో కూడా ప్రజల ఆరోగ్యం కోసం మరిన్ని చర్యలు తీసుకుంటామన్నారు. మంచి పనులు చేస్తున్న బీఆర్ఎస్, బీజేపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని భట్టి విక్రమార్క మండిపడ్డారు.
మిగతా శాఖలకి సంబంధించిన నిధులు కొంత 1-2 రోజులు ఆలస్యమైనా ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన నిధులు మాత్రం ఒక్కరోజు కూడా ఆలస్యం కావటానికి వీల్లేదని చెప్పి ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ప్రతి నెల టంచనగా నిధులు రిలీజ్ చేస్తూ వైద్య శాఖ పైన ప్రత్యేక దృష్టి సారించి ముందుకు పోతుందని చెప్పటానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి 10 లక్షల రూపాయల వరకు అయినా సరే ఖర్చు అయినా సరే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మేము వైద్యం చేర్చి నేను బతికించుకోగలం అనే నమ్మకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచి అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ధైర్యంగా కూడా జీవించగలుగుతా ఉన్నారు.